కోవిడ్ నైన్టీన్ తాకిడికి America, Russia, France, Britain, China, Italy ఇలా ప్రపంచంలో గొప్ప గొప్ప దేశాలన్నీ కుదేలవుతుంటే ఒక చిన్న కమ్యూనిస్ట్ దేశం మాత్రం హెల్త్ కేర్లో తన యొక్క సామర్థ్యాన్ని కనపరిచి ప్రపంచానికే ఒక అభయహస్తం చూపిస్తోంది. అభివృద్ధి చెందుతున్న దేశాలకి ఇది ఒక ఆదర్శ దేశం. ఏంటి ఆ దేశం? ఆ దేశం పేరే CUBA. అమెరికా అమెరికా స్టేట్ అయిన ఫ్లోరిడాకి అతి కొద్ది మైలు దూరంలో ఉన్న చిన్న దేశం CUBA. దాన్ని ఫిడెల్ క్యాస్ట్రో పరిపాలించేవాళ్ళు. ఇప్పుడు ఆయన చనిపోయారు, కానీ ఆయన ఆదర్శాలు ఇంకా అక్కడ ఉన్నాయి. ఆయన స్ట్రాంగ్ హెల్త్ కేర్ సిస్టమ్ తయారు చేశారు. అండ్ ఇది కమ్యూనిటీ హెల్త్ కేర్ సిస్టమ్. ఇక్కడ క్యూబాలో accessible health care is a fundamental right. ఆరోగ్యవంతమైన ప్రపంచం, ఆరోగ్యవంతమైన జీవితం, యాక్సెసిబిలిటీ టు హెల్త్ కేర్ అక్కడ ఒక fundamental right. Article fifty of Cuban constitution, Cuban రాజ్యాంగంలో accessibility to health care is a fundamental right అని చెప్పారు. అండ్ అక్కడ క్యూబాలో మెడిసిన్ అనేది ప్రైవేట్ సర్వీస్ కాదు, గవర్నమెంటే మెడికల్ కేర్ చూస్తుంది. కంప్లీట్గా గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది మెడికల్ కేర్. అండ్ క్యూబాలో మెడిసిన్ చదివేవాళ్ళు, మెడిసిన్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, they don't think that it is just a profession. Medicine అనేది అక్కడ ఒక ప్రొఫెషన్ మాత్రమే కాదు, అదొక పెద్ద సర్వీస్. మీరు ఆశ్చర్యపోతారు, క్యూబన్ డాలర్లకు క్యూబన్ డాక్టర్స్కి వచ్చే శాలరీ అమెరికన్ డాలర్స్తో పోలిస్తే దాదాపు నెలకి వంద డాలర్ల కన్నా తక్కువే. సో ఎక్కువ మంది అక్కడ ఒక సర్వీస్ రూపంలో మెడిసిన్ అనేది ప్రాక్టీస్ చేస్తారు. క్యూబాలో ఇంత స్ట్రాంగ్ హెల్త్ కేర్ సిస్టమ్ ఉండటం వల్ల అక్కడ చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కువ మంది చాలా తొందరగా ఏ ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళగలరు. అక్కడ family doctor, family nurse system ఉంది. ఫ్యామిలీ డాక్టర్, ఫ్యామిలీ నర్స్ సిస్టంలో డాక్టర్స్, నర్సెస్ రెగ్యులర్గా ఇంటికి వచ్చి వాళ్ళే ప్రతి ఫ్యామిలీ హెల్త్ కేర్ని సర్వే చేసి వెళ్తారు. మనలాగా జబ్బు వస్తే హాస్పిటల్కి వెళ్ళటం కాదు, వాళ్ళు జబ్బు వచ్చినా రాకపోయినా రెగ్యులర్గా హోమ్ విజిట్ చేస్తారు. ఇంకెవరికైనా జబ్బు వచ్చినా, వృద్ధులున్న ఇంట్లో రెగ్యులర్గా హెల్త్ కేర్ విజిట్ చూసి ఇంటికి వచ్చి వాళ్ళు ప్రికాషన్స్ చెప్పి వెళ్తారు. క్యూబాలో మాల్ న్యూట్రిషన్ చాలా తక్కువ. అమెరికా లాంటి దేశాల్లో కూడా పిల్లల్లో మాల్ న్యూట్రిషన్ కనిపిస్తుంది, కానీ క్యూబాలో చాలా అరుదుగా కనిపిస్తుంది. దానికి ప్రధాన కారణం పిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళ వెయిట్ రెగ్యులర్గా చెక్ చేస్తూ వాళ్ళకి కా కావాల్సిన పౌష్టికాహారం గవర్నమెంటే అందిస్తూ ఉంటుంది అనమాట. క్యూబాలో ఎంత డబ్బు లేకపోయినా హెల్త్ కేర్కి పెట్టే ఖర్చు చాలా ఎక్కువ. అందుకే అంటారు ఆరోగ్యం మహాభాగ్యం అని. అండ్ క్యూబాలో ఇంకో అతిపెద్ద గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు డొమెస్టిక్ హెల్త్ కేరే కాదు, ఇంటర్నేషనల్ హెల్త్ కేర్లో కూడా వాళ్ళు చాలా ప్రావీణ్యం పొందిన వాళ్ళు. ఈరోజు ఇంతకుముందు వెస్ట్ ఆఫ్రికాలో ఎబోలా వచ్చినప్పుడు, అదే హైతీలో కలరా వచ్చినప్పుడు, ఇలా రకరకాల జబ్బులు వచ్చినప్పుడు CUBA నేనున్నానంటూ చాలా దేశాలకి WHO పిలవంగానే వెళ్ళి పనిచేసి పెట్టింది. అండ్ క్యూబన్ డాక్టర్స్కి ఎవరైతే ఇంటర్నేషనల్ హ్యూమానిటేరియన్ అసిస్టెన్స్కి వెళ్తారో వాళ్ళకి ఎంతో కొంత శాలరీస్ వస్తాయి. కానీ ఇంటర్నల్గా డొమెస్టిక్గా Cuban doctors it is just service అని చెప్పుకోవచ్చు. కమింగ్ బ్యాక్ ఇన్ CUBA, CUBA లో మనం చూస్తే పోలియో కానీ, టెటానస్ కానీ, ఇట్లాంటి మలేరియా కానీ, ఇట్లాంటి చాలా జబ్బులు అసలు కనిపించవు పిల్లల్లో. అదేవిధంగా mother to child H I V transmission Cuba ఎరాడికేషన్లో first ఉంది. మదర్ నుంచి చైల్డ్కి హెచ్ఐవి ట్రాన్స్మిషన్ CUBA ఆపేసింది అనమాట. అందరికన్నా మొదటి దేశం ఇది ఈ విధంగా ఆపేయటం. అదేవిధంగా ఇప్పుడు కోవిడ్ నైన్టీన్లో పక్కనున్న అమెరికాలో దాదాపు వేలల్లో మరణాలుంటే CUBA లో మాత్రం కేవలం ఎనిమిది మందే చనిపోయారు. స్ట్రాంగ్ హెల్త్ కేర్ సిస్టమ్ అక్కడ ఉంది. అలానే CUBA ఇన్ఫెక్షియస్ డిసీజ్ కంట్రోల్లో నెంబర్ వన్ కంట్రీ. అంటురోగాలు CUBA లో చాలా ఫాస్ట్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎక్కువ ఫాలో అయ్యేది ప్రివెంటివ్ హెల్త్ కేర్. జబ్బు వచ్చిన తర్వాత జబ్బు గురించి ఆలోచించరు, ప్రివెంటివ్ హెల్త్ గురించి ఆలోచిస్తారు ఎక్కువగా CUBA లో. And integrated health care system, CUBA లో integrated health care system చాలా బాగుంటుంది. అంటే medical education, medical profession, health promotion and prevention అన్నీ కలిపి చేస్తారు. అంటే మెడికల్ ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ ప్రొటెక్షన్ కానీ, హెల్త్ కేర్ అవేర్నెస్ కానీ, అండ్ ప్రివెన్షన్, జబ్బులు రాకుండా ప్రివెన్షన్ కానీ, ఇవన్నీ చేస్తారనమాట. అండ్ అందుకనే prevention is a fundamental block of health system. Prevention is a fundamental point in the health care system అనమాట. Fundamental building block of health care system అంటారు. And Cuba is a famous participant of medical international program, medical internationalism అంటుందని. చాలా దేశాలకు CUBA డాక్టర్ సపోర్ట్ ఇచ్చింది. ఇంతకుముందు బ్రెజిల్, బొలీవియా, ఈక్వెడార్ ఇలా చాలా సౌత్ అమెరికన్ కంట్రీస్ కూడా CUBA హెల్త్ కేర్ సపోర్ట్ చేసింది, డాక్టర్స్ని పంపించింది. అయితే ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాక CUBA హెల్త్ కేర్ని, హెల్త్ ఫెసిలిటీస్ని చాలా దుర్భాషలాడారు. ఆయన ఇన్ఫ్లుయెన్స్తో బ్రెజిల్ కానీ, బొలీవియా కానీ, ఈక్వెడార్ కానీ Cuba health care system support తీసుకోవడం ఆపేసింది. సో ఇప్పుడు ప్రపంచానికి అర్థమైంది. ఇప్పుడు అందరూ CUBA డాక్టర్స్ ఎప్పుడెప్పుడు వచ్చి మాకు సర్వ్ చేస్తారా, ఎప్పుడెప్పుడు CUBA మాకు హెల్ప్ చేస్తా అని చూస్తున్నారనమాట. ఇంత అద్భుతమైన సిస్టమ్ ఉంది CUBA లో. అండ్ CUBA లో ప్రివెంటివ్ హెల్త్ కేర్తో పాటు డాక్టర్స్ రెగ్యులర్గా హోమ్ విజిట్ చేస్తారు. అండ్ CUBA లో doctor patient ratio one is to one fifty, one is to one fifty. మనం అదే యూకేలో చూసుకుంటే థౌజండ్ పేషెంట్స్కి టూ పాయింట్ ఎయిట్ డాక్టర్సే ఉన్నారు. WHO report ప్రకారం యునైటెడ్ కింగ్డమ్లో ప్రతి వెయ్యి మంది పేషెంట్స్కి రెండు పాయింట్ ఎనిమిది మంది డాక్టర్స్ ఉన్నారు. అదే CUBA లో ప్రతి నూట యాభై మంది పేషెంట్స్కి ఒక డాక్టర్ ఉన్నారనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ అక్కడ డాక్టర్స్కి ఫెసిలిటీస్ ఉండవు. యూకేలో, అమెరికాలో ఉన్న ఫెసిలిటీస్ CUBA లో ఉండవు. అయినా చాలా జాగ్రత్తగా పనిచేస్తారు. అండ్ ఇండియాలో హాస్పిటల్కి వెళ్తే, పెద్ద రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్తే జేబులు ఖాళీ చేయించుకుని ఇంటికి వెళ్ళాలి, అప్పులే ఇంటికి వెళ్ళాలి. కానీ CUBA లో అలా కాదు. CUBA లో పేదవాడి దగ్గర రూపాయి కూడా తీసుకోరు ఎటువంటి హెల్త్ కేర్లో. అండ్ అదృష్టం ఏంటంటే మనకి ఇండియాలో డబ్బులుంటే పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుంటాం, కానీ CUBA లో అలా కాదు. నాణ్యత గల క్వాలిటేటివ్ హెల్త్ కేర్ అనేది ఉన్నవాడికి లేనివాడికి వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నా సరే ఒకే రకమైన ఒకే రకమైన హెల్త్ కేర్ అందుద్ది అనమాట. అంటే అంబానీ వెళ్ళినా ఒక రిక్షా పుల్లర్ వెళ్ళినా ఒకే హెల్త్ కేర్ అందుద్ది అక్కడ. అది క్యూబాలో గొప్పదనం అనమాట. అలానే క్యూబాలో malnutrition, mother and health care, mother and child health care ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అండ్ CUBA వాళ్ళు గొప్పగా ఒక మాట చెప్తారు, ఆల్మా ఆటా డిక్లరేషన్. మనందరికి తెలుసు, ఆరోగ్యానికి సంబంధించి కజకిస్తాన్లో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆల్మా ఆటా డిక్లరేషన్ అని ఒకటి సైన్ అయింది. దాని ప్రకారం ప్రభుత్వాలు, ప్రజలు అందరూ కూడా highest level of health care చూపించాలని చెప్పి ఆ డిక్లరేషన్ అనమాట. అన్ని కంట్రీస్లో, డెవలప్డ్, డెవలపింగ్ అన్ని దేశాల్లో ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలని. ఈ ఆల్మా ఆటా డిక్లరేషన్ కంటే కూడా క్యూబాలో అతి ఎక్కువగా హెల్త్ కేర్కి ప్రాధాన్యం ఇస్తారనమాట. క్యూబాలో చాలా హైరార్కికల్ హెల్త్ కేర్ సిస్టమ్ ఉంది. హైరార్కికల్ అంటే టాప్ లెవెల్ నుంచి బాటమ్ లెవెల్ వరకు, primary level, secondary level, tertiary level, community level, street level, ప్రతి లెవెల్లో అనమాట. ఉదాహరణకి లోయెస్ట్ లెవెల్లో family doctor, family nurse scheme ఉంది. Family doctor, family nurse system అనమాట. ఇంకా మన ప్రతి ఒక్కరికి ఒక ఫ్యామిలీ డాక్టర్, ఫ్యామిలీ నర్స్ అనమాట. అంటే ఇది ఎంత అదృష్టం అని చెప్పొచ్చు. Twenty four by seven doctor ఇంటికి, నర్స్ ఇంటికి వీళ్ళు వెళ్ళొచ్చు. రెగ్యులర్గా డాక్టర్, నర్సు ఇంటికి వస్తూ ఉంటారు. అదేవిధంగా క్యూబాలో పోలీక్లినిక్స్, పాలీక్లినిక్స్ అని ఉంటాయి. చిన్న చిన్న విషయాలు అన్నిటికీ ఇవి సరిపోతాయి అన్నమాట. అలానే గొప్ప గొప్ప హాస్పిటల్స్ ఉంటాయి, హెల్త్ కేర్ ఉంటుంది. దాని తర్వాత సూపర్ స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఉంటాయి. అన్ని రంగాల్లో డాక్టర్స్ కేవలం గొప్ప సర్వీస్ చేయడానికి అక్కడ పుడతారు. ఈ డాక్టర్స్ దాదాపు ప్రపంచంలో, CUBA డాక్టర్స్ దాదాపు ప్రపంచంలో వంద దేశాలపైన సేవలు అందించారు. ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ దృష్ట్యా CUBA హెల్త్ కేర్ సిస్టమ్ ప్రపంచానికి ఆదర్శం, చాలా వార్తల్లోకి వచ్చేసింది.